నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఈ ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి కీలకం, తప్పకుండా గెలవాల్సిందే, లేకుంటే ఇబ్బందికర పరిణామాలు తప్పవు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పార్టీ శ్రేణులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. అంతర్గతంగా ఓ టీం పనిచేస్తుంది. పొత్తులు, రాష్ట్ర వ్యాప్తంగా అంతర్గత సమస్యలు, పార్టీలకు మధ్య సమన్వయం వంటి పార్టీలకు మధ్య సమన్వయం వంటివి ఈ టీం చూస్తుంది. అయితే భాగస్వామ్య పార్టీ అయిన bjp వ్యవహరిస్తున్న తీరుపై ఈ బృందం అనుమానంతో ఉంది. తీవ్ర అసహనం వ్యక్తం చేస్తోంది. అనవసరంగా bjp తో పొత్తు పెట్టుకున్నామని మదనపడుతోంది. వాస్తవానికి bjp తో పొత్తు tdp శ్రేణులకు ఇష్టం లేదు. మెజార్టీ క్యాడర్ నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. కానీ ఎన్నికల నిర్వహణలో ఎలక్షన్ కమిషన్ నుంచి సాయం అందుతుందని భావించి చంద్రబాబు అతి కష్టం మీద bjp తో పొత్తు పెట్టుకున్నారు. అయితే ఇంతవరకు అటువంటి సాయం అందడం లేదు. ఒకరిద్దరు అధికారులను బదిలీ చేశారు. రాష్ట్ర డీజీపీతో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని బదిలీ చేయాలని tdp డిమాండ్ చేస్తోంది. అయితే ఇదిగో అదిగో అంటూ కాలయాపన తప్ప స్పష్టమైన ఆదేశాలు జారీ కావడం లేదు. అటువంటప్పుడు పొత్తు పెట్టుకుని ఏం లాభం అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. మరోవైపు ఎలక్షన్ కమిషన్ నుంచి సానుకూల నిర్ణయాలు రావడం లేదు. ముఖ్యంగా జనసేన గుర్తు గాజు గ్లాస్ విషయంలో సానుకూలత రాకపోవడం ఆందోళన కలిగిస్తోంది. జనసేనతో పాటు ఇండిపెండెంట్లకు సైతం గాజు గ్లాస్ గుర్తును కేటాయించారు. ఇది గందరగోళానికి కారణమవుతోంది. bjp ఎలక్షన్ కమిషన్ పై ఒత్తిడి చేయడంలో విఫలమైందని టాక్ వినిపిస్తోంది. నెల రోజుల క్రిందట చిలకలూరిపేట ప్రచార సభకు ప్రధాని మోదీ హాజరయ్యారు. అటు తర్వాత bjp అగ్రనేతలు ఏపీ వైపు చూడలేదు. మే మొదటి వారంలో భారీ బహిరంగ సభలకు హాజరవుతారని భావించారు. కానీ అవి ఆరు ఏడు తేదీలకు దాటాయి. మిగతా రాష్ట్రాల మాదిరిగా bjp అగ్రనేతలు, bjp పాలిత రాష్ట్రాల సీఎంలు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొంటున్నారని tdp భావించింది. కానీ అటువంటిది ఏమీ జరగలేదు. అయితే ఈ పరిణామాలన్నీ వైసీపీకి లాభం చేకూర్చేలా ఉన్నాయన్నది tdp భావన. అందుకే bjp తో పొత్తు విషయంలో tdp లోని ప్రత్యేక బృందం మదన పడుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK NewsTelugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.